Telangana auto union J A C ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన ఆటోల బంద్ కార్యక్రమంలో భాగంగా నేడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ఆటో యూనియన్ కార్మికులు సంపూర్ణ బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి ఆటో యూనియన్ అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి ఆటో జేఏసీ పిలుపు మేరకు ఆటోలు బంద్ నిర్వహించాలని ఆటో యూనియన్ నాయకులు పేర్కొన్నారు. ఆటో కార్మికుల సమస్యలను తీర్చాలని, అలాగే అర్హులైన ప్రతి ఆటో కార్మికుడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదా ఇంటి స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బూర్గంపాడు మండలంలో ఉన్న పది గ్రామాల ఆటో యూనియన్ అధ్యక్షులు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
ఆర్థిక సహాయం ఎవరు చేసేవాళ్ళు లేక, సర్వీసులు లేక, ఫ్రీ బస్సులు పెట్టి ఆటో కిస్తీలు కట్టుకోలేక, ఇంటికి ఎల్ల తీసుకోలేక, ఇంటి కిరాయిలు ఎల్ల తీసుకోలేక, పిల్లగాళ్ళ స్టడీ చదివించుకోలేక ప్రతి ఒక్కరు కూడా ఈ ఫ్రీ బస్సు తీసేసి సంవత్సరానికి పన్నెండు వేలు ఆర్థిక సాయం చేస్తామని revanth reddy గారు అనడం జరిగింది. ఇంతవరకు ఏ హామీ కూడా మా ఆటో తరపు నుంచి ఆ ముప్పై ఆరు మంది డ్రైవర్లు కూడా ఏ న్యాయం జరగలేదని దీని గురించి బంధు పిలుపుకి మద్దతు ఇవ్వడానికి మేము అందరం సహకరించాము. ఇందులో ఎటువంటి పార్టీ సమస్యలు కానీ దీని గురించి కానీ దేని గురించి కానీ సంబంధం లేదు. ఓన్లీ మా ఆటో వాళ్ళ సమస్యలు చెప్పుకోవటానికే ఈ మీటింగ్ జరగటం, ఈ బంధు పిలుపునివ్వటం కారణం జరిగింది. ఎందుకంటే ఆటో యూనియన్ అంటే ప్రతి ఒక్క కుటుంబం గురించి, ఆటో డ్రైవర్ అంటే అందరూ ప్రతి ఒక్క కుటుంబం గురించి కాబట్టి దీన్ని తెలియజేయడానికి ఈ బంద్కి సహకరించాం. ధన్యవాదాలు.
తెలంగాణ ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆటో యూనియన్ జేఏసీ పిలుపు మేరకు ఆటోలు బంద్ చేయడం జరుగుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో ఉన్న పది ఆటో యూనియన్లు సంపూర్ణంగా బంద్ చేయడం జరిగింది. కొన్ని జేఏసీలు ఈ బంద్కి వ్యతిరేకించినా కానీ మా సమస్యలపై మేము పూర్తిగా బంద్ చేయడం జరుగుతుంది. కారణం ఏమిటంటే ఈరోజు ఆటో డ్రైవర్లు కనీసం వాళ్ళ ఇల్లు గడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం పెట్టిన పథకాలు మంచిదైనా కానీ కనీసం ఆలోచించి మరి తెలంగాణ రాష్ట్రంలో ఆరు లక్షల మంది పైచిలుకు ఆటో కార్మికులు ఉన్నారు. ఈ రోజు వాళ్ళ బతుకులు రోడ్డు ఎమ్మట పడ్డాయి. కారణం ఏమిటంటే ఒక మహాలక్ష్మి పథకం ద్వారా ఇంతమంది బాధితులు ఉన్నారు. కనీసం ఇంటి రెంట్ కట్టలేక, పిల్లల స్కూల్ ఫీజు కట్టలేక, పాల బిల్లులు కట్టుకోలేక, ఇంట్లో తినడానికి తిండి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి revanth reddy గారి ప్రభుత్వం ఎలక్షన్ హయాంలో సమయంలో ఆటో కార్మికులకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తా అన్నది. కానీ సంవత్సరం అవుతున్నా ఇప్పుడు మటుకి హామీ ఇప్పుడు దాకా నెరవేర్చలేదు. రెండు, మా ప్రత్యేక డిమాండ్ ఏంటంటే ఆటో కార్మికులకు అర్హులైన వాళ్ళకి డబల్ డబల్ బెడ్రూమ్ ఇల్లులు ఖచ్చితంగా ప్రకటించాలి. మరి ఆటో వాళ్ళకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే ఉచితంగా చేయించాలి. మా ఆటో వాళ్ళకి ప్రతి గ్రామ గ్రామంలో మరి అడ్డాలలో, మండలంలో ఉన్న ఆటో స్టాండ్లకు స్టాండ్లు ప్రకటించాలి. మరి మండలంలో ఆటో వాళ్ళు మాట్లాడడానికి ఒక భవనాన్ని ఏర్పాటు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఆటో కార్మికుల సమస్యలపై ఆటో యూనియన్ జేఏసీ బోర్డును ఏర్పాటు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి మరియు మేము బంద్కు పిలిచినమ్మటే వచ్చిన మా ఆటో కార్మికులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం మా సమస్యలు.